భరిస్తా ఉంది. ఈరోజు మహిళలందరికీ ఇరవై ఒక్క వేల నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలను బ్యాంక్ లింకేజ్ ద్వారా ఎలాంటి రూపాయి భారం, వడ్డీ భారం లేకుండా ఈరోజు మీకు చెక్కులు అందజేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా మీరు ఏమైనా లోన్లు తీసుకొని ఉండి మహిళా సభ్యురాలుగా ఉండి చనిపోయి ఉంటే రెండు లక్షల వరకు మీరు కట్టకుండా ఆ యొక్క లోన్ బీమాను కూడా ఈరోజు మనం అందజేస్తూ ఉన్నాం. అందుకనే ఇప్పటి వరకు మహిళల మీద పడేటువంటి పేద పేద మహిళలు ఇవాళ మేము బస్సు పెడితే అడ్డుకున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, అడుగడుగున అడ్డుకున్నారు, ఎగతాళిగా వీడియోలు చేసి పెట్టిర్రు. ఆడోళ్ళు ముప్పై మూడు జుట్లు కలిసి ఉంటాయి కానీ మూడు శిఖలు కలిసి ఉండే అనే విధంగా దుష్ప్రచారం చేసి బస్సులలో కొట్టుకుంటున్నారు చూడండి అని దుర్మార్గమైన దుష్ప్రచారం చేసిర్రు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల మంది మహిళా సభ్యులు ఈరోజు ఈ గ్రూపులలో ఉన్నారు. గ్రూపులలో ఉండి వాళ్ళు వ్యాపారవేత్తలుగా తయారవుతున్నారు. దానిలో భాగంగానే కోటి మంది మహిళల్ని గ్రూపులలో చేర్చాలన్నటువంటి లక్ష్యంతో కూడా మా యొక్క సంస్థ శాఖ పనిచేస్తూ ఉంది. ఇప్పటికే అతి తక్కువ కాలంలో అరవై ఏడు వేల మంది మహిళలను ఈ మధ్య కాలంలో మన గ్రూపులలో చేర్చడం జరిగింది. రాబోయే కాలంలో ఒక ఉత్సాహం లాగా, ఒక ఉద్యమం లాగా మహిళా శక్తిని పెంచడం కోసం మరింత ఉత్సాహంతో కోటి మంది మహిళల్ని కోటీశ్వర్లుగా చేయాలన్నటువంటి లక్ష్యంతో పాటు కోటి మంది సభ్యులుగా కూడా చేరుస్తామని కూడా ఈ సందర్భంగా సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, మా మంత్రివర్గ సహచరులకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు నూట యాభై బస్సులతోటి మనందరికీ మరి ఆర్టీసీ ఒప్పందం జరుగుతుంది. మహిళా గ్రూపులకు నూట యాభై బస్సులను కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదే కాకుండా వెయ్యి మెగావాట్ల వెయ్యి మెగావాట్ల మరి సోలార్ సోలార్ కూడా ఈరోజు మనము ఒప్పందం చేసుకోబోతున్నాం. మహిళలకు పదిహేడు రకాల వ్యాపారాలను గుర్తించి ఇప్పటికే ఇందిరా మహిళా శక్తి ద్వారా అనేక క్యాంటీన్స్ కానీ, ఈవెంట్ మేనేజ్మెంట్స్ కానీ, ఇతరత్ర బిజినెస్లను కూడా ప్రోత్సహిస్తున్నటువంటి ప్రభుత్వం, మాట అంటే నిలబెట్టుకునే ప్రభుత్వం మన ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మనకు దాదాపుగా దాదాపుగా మూడు వేల కోట్లకు పైగా విలువ చేసేటువంటి సోలార్ విద్యుత్తును అందించినటువంటి మరి డిప్యూటీ సీఎం గారికి, భట్టి విక్రమార్క గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మనం ఈరోజు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై రెండు ఇరవై రెండు మహిళా జిల్లా భవనాలకు ఐదైదు కోట్లతోటి నూట పది కోట్లు ఒక్కొక్క ఎకరం, దాదాపుగా ఎకరానికి కూడా మరి ఐదు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్లు ఉన్నది. అవి కూడా ఇవాళ మహిళలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆడపడుచులందరూ కూడా ఈ పెద్దన్నను చిన్నన్నను ఈ ప్రభుత్వాన్ని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి అభివృద్ధే తెలంగాణ అభివృద్ధి, మీ అందరి సంక్షేమమే మనందరి సంక్షేమము ఈ ప్రభుత్వ లక్ష్యంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ ప్రధాన వేదికకు రూపకల్పన చేసిన ముఖ్యమంత్రి గారు.